ఉంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకునే నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు, మేలు చేయువారును, సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము.
Praise God. దేవునికి స్తోత్రం. ఇక్కడ భక్తుడైన పౌలు గారు తిమోతి సాధారణ వ్యక్తి కాదు, అతను కూడా దైవజనుడిగా ఎదిగాడు, యవనస్తుడే దైవజనుడిగా ఎదిగాడు. అతనే రాస్తున్నాడు, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికుంచుడని ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవము సంపాదించుకునే నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు. అది దేవునికి స్తోత్రం. రాబో కాలమునకు, అది బాగా ఫ్యూచర్, మంచి పునాది వేసుకొనుచు. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో ఉంది. ఇప్పుడు మనం ఇంతవరకు ఉన్న జీవితం ఒక జీవితం అయితే, కొత్త సంవత్సరం మనం అడుగు పెడుతున్నాం కనుక, కొత్త సంవత్సరం అడిగి వచ్చాం, కొత్త సంవత్సరం 9 దినానికి వచ్చాం కనుక ఇప్పుడు మనకు కావాల్సింది బైబిల్ వాస్తవ జీవం. వాస్తవ జీవం. రెండవది సంపాదన, మూడవది సరైనటువంటి పునాది. ఈ మూడు కావాలి. వాస్తవ జీవం కావాలి. శారీరక జీవం వేరు, Praise the Lord. వాస్తవ జీవం వేరు. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథాన్ని అది ఆత్మ నుంచి, వాక్యం నుంచి, పరిశుద్ధాత్మ నుంచి, దేవుడి నుంచి కలుగుతున్నటువంటి జీవం అది. బైబిల్ గ్రంథం చెప్తుంది, ప్రజలకి వాస్తవ జీవం సంపాదించుకొని, వాస్తవ జీవం ఏది సంపాదించుకోవాలో కొంచెం నేర్చుకోవాలి. వారు వాస్తవ జీవం రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకోవచ్చు. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోండి, ప్రజలు ఏం సంపాదించాలి? ఇప్పుడున్న మన సంపాదనలు కూడా తాత్కాలికం. అది ఆస్తులు, అంతస్తులు, హోదాలు, కీర్తి ప్రతిష్ట మన తాత్కాలికం. ఏంటి వాస్తవ జీవం? వాస్తవ జీవం అన్నది ఆత్మలు. వాస్తవ జీవం ఉంది ప్రభు కొరకు ఆత్మలు సంపాదించేది వాస్తవ జీవం అది. Praise the Lord. అందుకే బైబిల్ గ్రంథం దేవుని యొక్క వాక్యం చెప్తుంది, వారు వాస్తవ జీవం సంపాదించుకున్న నిమిత్తము అది దేవుడి నుంచి, ఆత్మ నుంచి, వాక్యం నుంచి రావాలి. అది మనలో కూడా భారం రావాలి. మనం వాస్తవ జీవం సంపాదించుకున్న ఆశ కావాలి. ఎక్కున్నటువంటి ప్రపంచ ధనం అంతా కూడా నశించిపోతుంది, తాత్కాలికం, ప్రపంచం అంతా కాలిపోతుందని రెండవ పేతురులో 3వ అధ్యాయంలో స్పష్టంగా ప్రభు రాయించాడు పేతురు. కానీ వాస్తవ జీవం ఏది? నువ్వు ఏ ఆత్మను సంపాదిస్తావో ఆత్మను సంపాదించే దైవిక జీవం అది మిగులుతుంది. దేవుని స్తోత్రం. వాక్యమైన జీవం, ఆత్మన జీవం, అది వాస్తవ జీవమే. కానీ ఆత్మలైన జీవం ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆత్మల సంపాదనలోకి వచ్చేయాలి. ఇంకా పిల్లవారం కాకూడదు. పిల్లవానిగా ఉన్నప్పుడు పిల్లవాని చేష్టలు చేస్తాం, పిల్లవానిగా కానీ పెద్దవారు అవుతున్నాం, వాక్యం వింటున్నాం, దేవునికి లోతైన పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని ఇస్తున్నాడు. వాక్యాన్ని బట్టి ఎదుగుతూ, వాక్య సత్యంలో ఎదుగుతూ వాస్తవ జీవం సంపాదించుకునే స్థాయికి ఎదగాలి. తమ కొరకు సరైన పునాది వేసుకునే స్థితిని అంటున్నాడు ఇక్కడ పౌలు గారు. దేవుని స్తోత్రం కలుగును కాక. ఇంకా అందుకే కొరింథీ గ్రంథానికి రాస్తూ మీరు ఎవరు ఎలా ఎలా కట్టబడుతున్నారు చూసుకోండి. మీరు ఎలా కర్ర గడ్డి కొయ్యకాల, లేక బంగారము వెండి వెలగలరాలా, ఎలాంటి దైవికమైన పునాది మీ జీవితంలో ఉంది అనేది జ్ఞాపం చేసుకోమని వారికి ఎంతో పలుకుతున్నాడు కొరింథీ సంఘాన్ని. జాగ్రత్తగా మనం గమనించుకోవాలి. దేవుని యూదా రాసిన పత్రికలో ప్రత్యేకంగా దేవుని భక్తుడు రాస్తూ యూదా రాసిన పత్రికలోని 20 వచనం చదవండి. యూదా
ప్రియులారా,
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మ.
అది అదే సరైన పునాది వేసుకొని రాబోతున్న కాలానికి, రాబోతున్న కాలంలో దేవుడు మనం చూసేది మన పునాది ఏంటి, మన సంపాదన ఏంటి, మన జీవం ఏంటి, మన వాస్తవికత ఏంటి, మనం ఏ దీనిలో ఉన్నాం, ఏ స్వరూపంలో ఉన్నాం, క్రీస్తు స్వరూపంలో ఉన్నావా, ఇంకా నీకు మామూలు నీ యొక్క స్వరూపంలోనే మానవ స్వరూపంలో ఉన్నావా, నీ జీవితంలో క్రీస్తు స్వరూపం ఏర్పడుతుందా లేక మానవ స్వరూపం అభివృద్ధి పొందుకుని ఇస్తుందా? ఇవన్నీ చూసిన పిమ్మట అతడు మనల్ని లేవనెత్తే జీవితానికి మనం వెళ్తాం. దేవుడు మనల్ని పరలోక రాజ్యానికి లేవనెత్తాడు. అసలు ముందు ఇక్కడ దైవిక స్థితి లేకుండా అంచేత బైబిల్ చెప్తుంది, ఇప్పుడు ఆత్మల సంపాదన, సువార్త ప్రకటిస్తున్నాం మంచిది, ప్రార్థన చేస్తున్నాం మంచిది, విజ్ఞాపన చేస్తున్నాం మంచిది, కానీ ఆత్మల సంపాదన, ఆత్మలు ఎలా సంపాదించాలి, ఆత్మ ఎలా ప్రభు గురించి ఆత్మకు ఎలా చెప్పాలి, వాళ్ళు ప్రభు దగ్గర నడిపించట్రు. ఇప్పుడు చూడండి, ఎంతవరకు ఒక వే ఆఫ్ మినిస్ట్రీ, ఒక విధమైన పరిచయం జరిగింది. ఇప్పుడు ఒక ఆత్మను పట్టుకున్నాం అంటే ఆత్మ రక్షణ పొంది బాప్తిసం పొంది దేవుని సంఘంలోకి వచ్చినంత వరకు ఆత్మ పట్ల బాధ్యత వహించాలి. ఈ పరిచర్య దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎంతసేపు మనం ఆ సువార్తలు ఆ దీనిలోకి అలా అలా వెళుతున్నాం, అది వద్దు, మానద్దు. కానీ ఇప్పుడు వాస్తవికమైనటువంటి ఆత్మలు సంపాదించాలి కదా, వాస్తవిక జీవం మన దగ్గర ఉండాలి కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మను సంపాదించుకునే వ్యక్తిగా మనం ఉండాలి కదా. దేవుని వాక్యం ప్రే. ఎందుకు మనం దేవుడు లెక్కడినప్పుడు అక్కడ లెక్క ఏం చెప్తాం? నువ్వు ఇంత సువార్త చేసావు, ఇంతమంది వాక్యం చెప్పావు, ఇన్ని హాస్పిటల్ పని చేసావు, ఇన్ని అడవిలోకి వెళ్ళావు, కొండల్లోకి వెళ్ళావు, మంచిది. నువ్వు ఎన్ని ఆత్మలు సంపాదించావు? ఎన్ని ఆత్మలు సంపాదించావు? నీ జీవితంలో ఎంతమంది సువార్త ప్రకటించావు? ఎన్ని ఆత్మలు సంపాదించావు? నీ దగ్గర ఎన్ని ఆత్మలు ఉన్నాయి? నీ ఖాతాలో ఎన్ని ఆత్మలు ఉన్నాయి? నీ యొక్క అకౌంట్లో, పరలోక అకౌంట్లో ఎంత ధనం చేర్చబడింది? వాస్తవిక ధనం అదే కదా. Praise God. ఇక్కడ ధనం పోతుంది, కోటీశ్వరులైన కుబేరులైనా సరే మామూలు అయిపోతారు. కానీ అక్కడ ధనం ఎవరు? అక్కడ బైబిల్ గ్రంథం తుప్పు పట్టదు, సిమెంట్ వేయదు అని బైబిల్ గ్రంథంలో ఉంది. కానీ అక్కడ పరిస్థితి ఏంటి? ఇక్కడ ముందు పరిస్థితి చూసుకోండి, అక్కడ పరిస్థితి చూసుకోండి, రెండు గమనిస్తూ ఉండాలి. అక్కడ మనకు మంచి ఉన్నతమైన స్థితి ఉండాలంటే ఇక్కడ ఆత్మను సంపాదించే స్థాయికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్త మీరు గమనించాలి. కనుక తండ్రి పాద వాస్తవ జీవం అందుకే చెప్తాడు ఇక్కడ బైబిల్ గ్రంథంలో, వాడు ఇహమందు ధనవంతులైన వారు. ఎక్కడేదో ఉందని కాదు, కొంచెం ముందుకెళ్తే బైబిల్ గ్రంథంలో అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచొద్దు. ఇది అస్థిరత్వమే. స్థిరమైన ధనం అంటే ఆత్మలు. ఏదైతే నువ్వు దేవుని దగ్గర సంపాదించావో ఆత్మలు, ఇక్కడ భూమి చేసా ఆత్మల్ని అక్కడ ధనం మనకు మన అకౌంట్ ధనం అంటాడు. ఆ ధనమే ఇక్కడ గుర్తించుకోవాలి. ఇక్కడ ఆత్మల్ని నువ్వు తీసుకుని దేవుని దగ్గర వెళ్ళాలి. ఈ ఆత్మను సంపాదించవో ఆ వాస్తవిక ధనాన్ని, ఆ వాస్తవిక జీవాన్ని, ఆ వాస్తవిక కార్యాన్ని నువ్వు ఆయన దగ్గర పట్టుకుని వెళ్ళాలి. మరి ఇక్కడ నువ్వు ధనం, ఆత్మను ధనం సంపాదించాలి కదా. అందుకే జాగ్రత్తగా గమనించండి. దేవుని పాద రాబో కాలమునకు మంచి పునాది వేసుకోవచ్చు. Praise God. దేవునికి స్తోత్రం. తొట్టిల్లిపోయినటువంటి పునాది, మంచి పునాది. దేవునికి స్తోత్రం. దైవిక పునాది మన దగ్గర ఉండాలి. ఆ పునాది చాలా బలంగా, దేవుని స్తోత్రం. అదే మంచి పంట కోసే పరిచర్య, మంచి ఆత్మను సంపాదించే పరిచర్య, అది కావాలి. దేవునికి స్తోత్రం కరుణగాక. ఇప్పుడు అందరూ సంపాదనలోకి వెళ్ళాలి. చదువు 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 చదువు, దాని జీవితంలో చదువు అంతు తేల్చి ఇంకా డిగ్రీలు, ఇంకా డిగ్రీలు, ఇంకేవో ఇంకేవో.
ఎన్ని చేసినా ఇప్పుడు సంపాదన వెళ్ళాలి, సంపాదనకు వెళ్ళాలి. ఇప్పుడు ఆత్మలు సంపాదించే పరిచర్యలో ఉండాలి. అందుకొరకు ప్రాకులాడాలి, అందుకొరకు కన్నీరు కార్చాలి, అందుకొరకు మొరపెట్టాలి, అందుకొరకు తగ్గించుకోవాలి, అందుకొరకు దినమర్చుకోవాలి, అందుకొరకు మనం నలగొట్టుకోవాలి, అందుకొరకు దేవా దేవుని పాదది ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో మనకు తెలియని ప్రదేశాలు కూడా సార్ వెళ్ళి అక్కడ ప్రభు పాదాలు పట్టుకుని ఇక్కడ ఆత్మల సంపాదనకి ప్రాకులాడాలి. దేవునికి స్తోత్రం. భారతదేశంలో ఎన్ని కాలేజీలున్నా చదువుకి విదేశాలకు వెళ్తుంది. భారతదేశంలో ఎన్ని కంపెనీలు ఉన్నా సంపాదనకి మరో దేశానికి వెళ్ళి అక్కడ పనిచేస్తున్నాం. మరి బైబిల్ గ్రంథం చెప్తుంది, మరి మనలో కూడా ఈ సంపాదనలన్నీ భూమటికే, మరి పరలోక సంపాదనకి, ఆ సంపాదనకి ఏంటి చెప్తాం? అందుకే ఎక్కడికైనా సరే వీళ్ళ ఆత్మలు సంపాదించే వ్యక్తి. నీ యొక్క టెండెన్సీ, నీ ఆలోచన, నీ ఉద్దేశం, నీ ప్రణాళిక, ఎవ్రీథింగ్ ఆత్మల మీద పెట్టాలి. నీ యొక్క ప్రతి ఒక్క దాన్ని ఏమంటారు, ఇన్వెస్ట్మెంట్, అది కరెక్ట్ పదం. ఆ ఇన్వెస్ట్మెంట్ కరెక్ట్గా పెట్టుబడి, అది కన్నీరు పెట్టుబడి కానీ, ప్రార్థన పెట్టుబడి కానీ, ఏ డబ్బు పెట్టుబడి కానీ, ఏ పెట్టుబడినా ఇప్పుడు కేవలం ఆత్మల సంపాదన పెట్టాలి. ప్రతి ఒక్కరూ ఆత్మను సంపాదించాలి. అలా నీ జీవితాన్ని ప్రభు రాకడ సమీపమవుతుంది. ఇంకెంతకాలం అలా ప్రార్థన చేసుకుని, ఆరాధన చేసుకుని, స్తుతిస్తూ మన సంఘాల్లో మనం ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ చెప్పుకుని ఉంటాం. ప్రభు రాకడ సమీపమైపోతుంది. ఇప్పుడు ఆత్మల సంపాదనకి మన జీవితాన్ని మన హృదయాన్ని అప్పగించుకుంటూ ప్రతి ఒక్కరు ఆత్మలు సంపాదించే ప్రయాసలోనికి వెళ్ళిపోవాలి. అప్పుడు అద్భుతం చూస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి ఎంతమందికి సువార్త చేస్తుందో ఒక లెక్క అయితే, ఎన్ని ఆత్మలు దేవుని కొరకు సంపాదించావో ఆ లెక్కలోనికి మనం చేర్చబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ లెక్క దేవుడు చూస్తాడు. నువ్వు ఎంతమందికి వాక్యం చెప్పాలో చూశాడు, ఎంతమందికి నువ్వు ఇక సంపాదిస్తున్నావు, ప్రభు దగ్గర సంపాదిస్తున్నావు చూస్తాడు. ఈ లెక్కలోనికి ప్రతి ఒక్కరు మనం చేర్చబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో దానికి ముందు లేఖనాల్లో అద్భుతమైన పదం ఉంది. మొదటి తిమోతిలు రాసిన పత్రికలోని 6వ అధ్యాయం 11వ వచనం చూద్దాం.
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటకు ప్రయాసపడుము.
అది చూడండి, ఏది విసర్జించి అంటే వీటిని విసర్జించాను ఎక్కడంటే ఇప్పుడు 6 దగ్గర నుంచి కొంచెం మనం ముందుకు చదివితే 10 వరకు కూడా ఉంది. ఎందుకనగా 10వ వచనం చూడండి.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకున్నది.
చూసారా? ఈ ప్రపంచంలో ఎంత ధనం సంపాదించినా దానికి అంతులేదు.
ఇది ఇక్కడే విడిచిపెట్టబడుతుంది. బైబిల్ గ్రంథం దేవునికి వాస్తవ జీవం, వాస్తవ సంపాదన, వాస్తవమైనటువంటి రాజ్యానికి కావాలి కదా. ఆ సంపాదన బైబిల్ చెప్తున్నాడు. దైవజనుడా, నువ్వేం సంపాదించినప్పుడు వీటిని విసర్జించండి, ఈ లోక సంబంధమైన ధన సంబంధమైన వాటిని వీటిని విసర్జించి అని అర్థం. ఇది నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటూ ప్రయాసపడు. ఎందుకు అని అంటే మనం ఆత్మను సంపాదించాలంటే ఇవన్నీ మనకు కావాలి. దేవునికి స్తోత్రం. మన నీతిని బట్టి ఒక ఆత్మను కూడా సంపాదించడం దేవుని నీతి మాత్రమే. మామూలు భక్తిని బట్టి కాదు, వాస్తవికమైన దైవ దృష్టి యోగ్యమైన సంతుష్టికరమైన భక్తి మాత్రమే ఆత్మను రక్షించగల శక్తి ఉంది. దేవునికి స్తోత్రం. మూడో విషయాన్ని బైబిల్ ఉంచితే లేకుండా దేవునికి స్పష్టంగా మనకు రాయబడింది బైబిల్ గ్రంథంలో వచ్చి, ఏదో మామూలు పరిస్థితి కాదన్న నేను ప్రేమ, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదన, ఇవన్నీ ఆత్మల సంపాదన తోడ్పడే దైవికమైనటువంటి విషయాలు. ఇది ముడిధనం, ముడి సరుకు. ఇది వీటి ద్వారానే ఆత్మను సంపాదించాలి. Praise God. వీటి ద్వారానే. అందుకే భక్తుడు తిమోతి, నువ్వు ఈ ధన సంబంధమైన వాటిని విసర్జించి నువ్వు వీటిని సంపాదించు. ఏం సంపాదించు అంటే నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికను ప్రయాసపడు, ప్రయాసపడు. ప్రేమను సంపాదించుకోవడానికి ప్రయాసపడు. దేని గురించి ప్రయాసపడంటే ఈ దైవిక ప్రయాస నీకుంటే వీటి ద్వారానే, ప్రేమ ద్వారా, విశ్వాసం ద్వారా, భక్తి ద్వారా, దేవుని వాక్యం చెప్తుంది, ఓర్పు ద్వారా, సహనం ద్వారా మనం ఆత్మల్ని సంపాదించే వ్యక్తులు అవుతాం. దేవుని స్తోత్రం. మన చదువులు, మన జ్ఞానాలు అన్నీ పక్కన పెట్టండి. మన ఇవన్నీ ఓన్లీ ఎక్కడికే. బైబిల్ అంటుంది, ఒక ఆత్మను సంపాదించాలంటే ఈ దైవిక లక్షణాలు ఉండాలి. వీటిని సంపాదించ ప్రయాసపడము. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా దేవుని ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాడు భక్తుడు. నువ్వు వీటిని ఆత్మను సంపాదించాలంటే ఇవి కావాలి నీకు, వాస్తవిక జీవం కావాలి. అందుకే వారికి వాస్తవిక జీవం గురించి చెప్పు, వారికి ఆజ్ఞాపించు. ఇహమందు ధనం కాదు, ఇవన్నీ తాత్కాలికం. ఇక్కడ పరలోకులు ధనం కూర్చోమని చెప్పు అని తిమోతికి ఎంతో పలుకుతున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు భక్తుడైన పౌలు గారు. కనుక బైబిల్ నీతిని సంపాదించాడు చిన్న విషయం కాదు. బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది, నీ నీతికి తగినట్టుగానే నీ నివాసస్థలం ఉంటుందని రాయబడింది. జాగ్రత్తగా గమనించాలి. నువ్వు ఏమి సంపాదిస్తావో దైవికంగా దానికి తగినట్టే నీ ఆశీర్వాదాలు కూడా ఆధారపడతాయి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి. నేనైనా మీరైనా నేర్చుకుందాం. మన జీవితంలో దైవిక సంపాదన కావాలంటే ఆత్మలు తప్పకుండా ఈ నీతి, భక్తి, వాక్యం, విశ్వాసం, ప్రేమ ఇవన్నీ నాకు మీకు ఇవి దైవ సంబంధమైనటువంటి విషయాలు. ఇది నేర్చుకుంటేనే, ఇవి సంపాదిస్తేనే మనం వీటి ద్వారా వీటి ఉపయోగించుకొని ఆత్మల సంపాదనకి మనం వెళ్ళగలం. మనం ఆత్మను సంపాదించగలం. ఇవి లేకుండా, నీ దగ్గర దైవిక నీతి లేకుండా ఆత్మను సంపాదించలేవు. దైవ ప్రేమ లేకుండా ఆత్మను సంపాదించలేవు. దైవ సంబంధమైనటువంటి ఓర్పు సహనం లేకుండా ఆత్మను సంపాదించలేవు. వెంటనే మనం ఇలా విత్తిన వెంటనే ఆత్మలు వచ్చేవు. చాలా ప్రయాసం. అందరూ నేర్చుకోండి. ఇప్పుడు మనకి ఆత్మ ప్రతి ఒక్కరూ దేవునికి లెక్క అప్పగించాల్సిన పరిస్థితి ఉంది. సంఘము యావత్తు కూడా దేవుడు మనకి తగిన స్థితిని ప్రయత్నిస్తున్నాడు. ఆయన మహాకృప చేత, కనికరం చేత, దయచేత దేవుడు మనని దీవిస్తూ మనకి మేలును, ఉపకారాలను, ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. ఎందుకంటే మనం ఆత్మల సంపాదనకు మన ఆత్మీయత పెరగాలి. నీ ఆత్మీయత ఆత్మల సంపాదనకు పెరగాలి. అందుకు ఈ వాస్తవ సంబంధమైనటువంటి ప్రేమ, వాస్తవ నీతి, భక్తి, ఈ యొక్క ఓర్పు, సహనము ఇవన్నీ కూడా మన జీవితంలో సంపాదించాలి. వాటిని సంపాదించటకు నువ్వు ప్రయాసపడదు. ఎప్పుడు ఇలా ప్రయాసపడతారో ఆత్మలు సంపాదించడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నాకు మీకు కూడా అవసరం. ఈ సంవత్సరం పట్టుదలతో ప్రతి కుటుంబం కూడా ఎలాగైనా ఈ సంవత్సరం ఒక కుటుంబాన్నైనా ఒక ఆత్మనైనా ప్రభు దగ్గర నడిపించాలి అన్న దైవిక పట్టుదల కలిగి ఉండండి. ఏమీ లేకుండా నీ దగ్గర నీ ఆశీర్వాదం, నీ కుటుంబానికి దీవెన రావాలంటే నీకున్న సంపాదన బట్టి చూస్తారు. Praise the name of Jesus. నీకున్న సంపాదన బట్టి నీ కుటుంబంలో అన్ని కొనుక్కోవాలంటే ఏముండాలి? డబ్బు ఉండాలి. నీ కుటుంబంలో అన్ని దైవికరమైన కార్యాలు జరగడం దైవ సంపాదన ఉండాలి. అంతే కదండి. నీ ఇంట్లో అన్ని వస్తువులు కొనుక్కొని డబ్బు ఉండాలి. నీ ఇంట్లో దేవుడి కార్యాలు చేయాలంటే నువ్వు ఆత్మలు సంపాదించే వ్యక్తి ఉండాలి. భార్య భర్త కష్టపడాలి. ప్రతి ఒక్కరూ కష్టపడాలి. అలా కష్టపడి ఆత్మను సంపాదించి ప్రభు దగ్గరికి మన ఖాతాలో ఇన్ని ఆత్మలు అంటూ ఉండి తీరాలి. ఎందుకంటే దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డావు, ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తావు, ఎన్ని సంవత్సరాలు నువ్వు ఏం చేస్తావు అని అడగడు. నువ్వు సంపాదించే ఆత్మల్ని లెక్కెడతాడు. అదే బైబిల్ గ్రంథంలో ఉంది. మనం కంచరగాడి మీద, డోర్ల మీద, ఇశ్రాయేలు వెండి పళ్ళ మీద నైవేద్యం తీసుకెళ్ళినట్టు మనం ఆత్మల్ని ప్రభు దగ్గరికి తీసుకుని పెడతాం. మనం వెంట వచ్చేది అవే. జాగ్రత్త మీరు గమనించాలి. మనం వెంట వచ్చేది.
దేవునికి మహిమ కలుగును గాక. ఆ దైవ క్రియలే మన వెంట వస్తాయి. అప్పుడు దేవుని ఎదుట మనం నిర్దోషిగా, పవిత్రంగా, పాపరహితంగా ఆయన మనల్ని పొందుకునే అవకాశం మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. నువ్వు ఒక్క ఆత్మ కూడా సంపాదించకుండా ఏదో జీవితం జీవించాను, డబ్బు కష్టపడుతున్నాను, డబ్బు సంపాదించాను, డబ్బు ఖర్చు పెడుతున్నాను అంటే సరిపోదు. సరిపోదు. ఆత్మలు సంపాదించాలి. ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేయి. ఈ రోజున ఎవరినో ఒకరికైనా వాక్యం చెప్పాలి, ఒక్కరినా పట్టుకోవాలి, వారిని ప్రభు దగ్గర నడిపించాలి, వారి సంఘాన్ని నడిపించాలి, వారి దేవుని దగ్గర నడిపించాలి. ఇలాంటి ఆలోచన కలిగి ఉండు. ఏమీ లేకుండా ఎలాగంటే దేవుని రాజ్యం అంటే ఆలోచించండి, ఆలోచించండి. దేవుని పాదాల దగ్గర నేర్చుకోండి. దేవుడు నీ సంపాదన ఏంటో చూస్తాడు. Praise God. నీ సంపాదన అది వాస్తవ సంపాదన. అందుకే దేవుడు ఒకడు లోకమంతా సంపాదించుకొని మన ఆత్మను పోగొట్టుకుంటే వానికి అంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ కాపాడుకుంటూ ఇతర ఆత్మలను సంపాదించి దేవుని దగ్గర తీసుకెళ్ళే దైవిక పరిచర్యను దేవుడు మనకిచ్చాడు. ఈ ప్రపంచం మొత్తం మీద ప్రభు చేత ఏర్పరచబడిన ప్రతి క్రైస్తవుడి యొక్క బాధ్యత అది. మనల్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. రెండవది, ఆత్మను సంపాదించి ప్రభు దగ్గర తీసుకెళ్ళాలి. అది రాబో కాలమునకు మంచి పునాది వేసుకుంటూ. నువ్వు ఎన్ని ఆత్మను సంపాదిస్తావు, ఎంత ఉన్నతమైన జీవితం దైవికంగా ఉంటుందో దాన్ని బట్టి నీ పునాది ఆధారపడి ఉంటుంది. స్థిరంగా ఉంటావు, బలంగా ఉంటావు, దేవునికి మహిమకరంగా కడ వరకు ఆయన యందు నిలిచి ఉంటావు.
మోటార్ ఆపి బాబు, పైన డాడీ.
నిశ్చత్వాన్ని అమ్మా మీటు పెట్టు. బైబిల్ గ్రంథం చెప్తుంది ఏదో ఒక దేవుని వాక్యంలో ఉన్న సత్యం. అందుకే తండ్రి నేను వాస్తవిక జీవం సంపాదించుకున్నాను. దేవుని స్తోత్రం. అందుకే అంటాడు, మీ జీవము దేవుని మూటలో కట్టబడింది. క్రైస్తలా మామూలు కాదు, మామూలు ధనం కాదు. మామూలు ధనం ఎక్కడిది? అది సంపాదించుకునే ప్రయాసకి అందరూ వెళ్ళిపోవాలి. ఇంకా కొత్త సంవత్సరం కూడా అది ఆర్థికంగా, దైవికంగా, ఆత్మీయంగా అన్ని విధాల మనకు అభివృద్ధి సంవత్సరంగా ఉండాలంటే మన ఆత్మ మన ఆత్మీయత పెరగాలి, మన విశ్వాసం పెరగాలి, మన ప్రార్థన పెరగాలి, మన దేవుని మన ఆసక్తి పెరగాలి. నేను ఆత్మను సంపాదించాలనే దైవిక తృష్ణ, ఆ కోరిక నాలో మీద బలంగా ఉండాలి. నేను ఆత్మను సంపాదించాలి. ఎలాగ ఒక ఆత్మను సంపాదించాలి? అగ్గిలోంచి లాగిన కొంతమంది నన్ను మీరు లాగుడి అంటాడు. కనుక ఏదో అన్నాడు. తండ్రి పాదాల దగ్గర ప్రార్థన చేసుకున్నా, ప్రభువా.
నిజమే, ఏదో కాదు, వాస్తవికమైనటువంటి ధనాన్ని సంపాదించడానికి నీ కృప నాకు దయచేయండి. ఆ భక్తిని, ఆ నీతిని, ఆ దైవ వాక్యాన్ని, ఓర్పును, సహనమును, ప్రేమను, విశ్వాసాన్ని వీటిని సంపాదించుకొని తద్వారా మేము ఆత్మను సంపాదించుకునే స్థాయికి ఎదిగి నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని, ఆ విధమైన దైవికమైన స్థితిని మా అందరికీ దయచేయండి. దేవుడు మనకు అన్ని ఇచ్చాడు, ప్రతి మేలునిస్తున్నాడు దేవుడు. ఎందుకంటే నీ జీవితంలో, నా జీవితంలో దైవికమైనటువంటి సంపాదన కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. Praise the name of Jesus. దేవుడు తన మాటలు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభు యొక్క ఆధార ప్రార్థన చేయండి. నేను ఆత్మను సంపాదించే స్థితిని, దైవికమైనటువంటి స్థితిని దయచేయండి. ఆ స్థాయికి మన ఎదుగుదల ఉండాలి. ఆత్మను సంపాదించే వ్యక్తిగా మనం ఉండాలి.
స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా. నీకు వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు ప్రభా. నా తండ్రి నీకు నాయన మహిమను ఆరోపిస్తూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఇప్పటి వరకు కూడా నా తండ్రి అయ్యా అయ్యా ఆయన విజ్ఞాపన ప్రార్థనలో నా తండ్రి ఈ దినమును ప్రభా నాయనా నాయనా మీరు మాకు దయచేసిన దాని కొరకు కృతజ్ఞతలయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు స్తోత్రములు.